హాయ్ అండి, welcome to Prabha cooking videos. ఈరోజు మనం ఆంధ్ర స్టైల్లో బెండకాయ పులుసు ఎలా చేయాలో చూసేద్దాం. బెండకాయ పులుసుకి కావలసిన ఐటమ్స్ చూద్దాం. ఒక ఆనియన్, 5 మిర్చి, కొన్ని బెండకాయలు తీసుకోవాలి. చింతపండు మన ఇష్టంను బట్టి తీసుకోవాలి. కాస్త పులుపు ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువ చింతపండును తీసుకోవాలి. ఒక స్పూన్ కారం, స్పూన్ ఆవాలు తీసుకోవాలి. చిన్న బెల్లం ముక్క, 2 స్పూన్లు శనగపిండి తీసుకోవాలి. స్టవ్ పైన పెనం పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు, స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ అవి రెండు స్కిప్ చేసేసాను. ఒక ఆనియన్, 5 మిర్చి వేసుకొని ఒక 5 నిమిషాలు వేగనివ్వాలి. వేగిన తర్వాత కరివేపాకు, బెండకాయలు వేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. బెండకాయలు మాడిపోకుండా కాస్త వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకున్న చింతపండు వాటర్ వేసి బెల్లం వేసి కలుపుకోవాలి. బెల్లం వేయడం వలన సాంబార్ టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా ఒక 5 నిమిషాలు మరగనివ్వాలి. బెండకాయలు ఎప్పుడూ లేతవే తీసుకోవాలి. ముదిరివి తీసుకుంటే ముక్కలు మంచిగా ఉడకవు. ఇలా మరిగిన తర్వాత లాస్ట్లో 2 టేబుల్ స్పూన్ల శనగపిండి వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలుపుకొని మూత పెట్టేసి ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆంధ్ర స్టైల్ బెండకాయ పులుసు రెడీ అండి. మీరు కూడా ఎలా ఉందో ఒకసారి ట్రై చేసి కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి.